హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం మహాభారతంలోని కర్ణుడి యొక్క చివరి దానం గురించి తెలుసుకోబోతున్నాము. అలాగే కథ చెప్పే ముందు మన వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక కథలోకి వెళ్దాం. కర్ణుడి యొక్క చివరి దానం. మహాభారతంలో కర్ణుడు దానవీరుడుగా ప్రసిద్ధి చెందాడు. తన యొక్క జీవితం మొత్తం దానం, త్యాగం, సాహసం మరియు కష్టాలతోనే నిండి ఉంటుంది. పాండవులతో యుద్ధం జరుగుతూనే కర్ణుని యొక్క హృదయంలో ఎప్పుడూ దాతృత్వం నిలిచేది. ఒకసారి సూర్యుడు అస్తమించే సమయంలో ఒక బ్రాహ్మణుడైతే కర్ణుడు వద్దకు వచ్చాడు. వచ్చి బ్రాహ్మణుడు కర్ణుడి నుండి ధర్మపాలన కోసం ఒక దానమైతే కోరాడు కర్ణుడిని. అప్పటికే కర్ణుడి దగ్గరైతే బంగారం లేదు, ఆభరణాలు లేవు, ఏ నిధి లేదు. అసలు ఏ వస్తువు కర్ణుడి దగ్గర అయితే దానం ఇవ్వటానికైతే ఏమీ లేవు. అయినా కూడా ఆ బ్రాహ్మణుడు అడగగానే, నాకు ఏదైతే ఉందో అది మాత్రమే నీకు ఇవ్వగలను, నా దగ్గర ఉండే వస్తువు మాత్రమే అని ఆ బ్రాహ్మణుడికైతే మాట అనేది ఇస్తాడు. ఆ యొక్క బ్రాహ్మణుడు కర్ణుడిని కవచం మరియు కుండలాలైతే అడిగాడు. ఆ యొక్క కవచం మరియు కుండలాలు కర్ణుడికి తన యొక్క శరీరానికి జన్మతః కలిసే ఉండేది. అంటే ఎప్పుడు కర్ణుడి యొక్క శరీరానికి పుట్టుకతోనే ఆ శరీరాన్ని అంటిపెట్టుకుని వచ్చినటువంటి ఒక ఆయుధం లాంటి వస్తువు అన్నమాట. వాటిని తీసేస్తే కర్ణుడి యొక్క శరీరం నుండి రక్తం ఓడుతుంది. అయినా కూడా సరే అని వాటిని తీసి ఆ బ్రాహ్మణుడికైతే ఇచ్చేస్తాడు కర్ణుడు. అప్పుడు కూడా ఏమాత్రం ఆలోచించలేదు. వెంటనే ఆ బ్రాహ్మణుడు అడగగానే వెంటనే తీసిచ్చాడు. ఆ యొక్క బ్రాహ్మణుడు వాస్తవానికి ఇంద్రుడు. మారువేషంలో బ్రాహ్మణుడి రూపంలో వచ్చినటువంటి వాడు. ఎందుకంటే ఆ ఇంద్రుడికి తెలుసు, కర్ణుడికి కవచకుండలాలు ఉన్నంత వరకు ఎవరు కర్ణునైతే చంపలేరు అని, అలాగే అతనిని ఓడించలేరని. ఇంద్రుడు కర్ణుడి యొక్క దానం తీసుకున్న తర్వాత చాలా సిగ్గుపడ్డాడు. కర్ణుడు అతని యొక్క మాయలో పడిన దానం ఇచ్చాం కదా అనే తృప్తితో అయితే ఉన్నాడు కర్ణుడు. అయితే కొంతసేపటి తరువాత కర్ణుడు మాట్లాడుతూ, నువ్వు ఎవరు అనేది నాకు తెలుసు, అయినా నేను దానవీరుణ్ణి, నీవు నా దగ్గరికి వచ్చి నన్ను అడిగావు కాబట్టి నీకు ఇచ్చాను అని చెబుతాడు ఇంద్రునితో కర్ణుడు. అప్పుడు ఇంద్రుడు కర్ణుడి యొక్క గొప్పతనాన్ని గుర్తించి కర్ణుడికైతే ఒక వరం అయితే ఇస్తాడు. ఆ వరమే శక్తి ఆయుధం. అయితే కర్ణుడికి ఇచ్చేటప్పుడు ఇంద్రుడైతే చెబుతాడు, ఈ ఆయుధాన్ని ఒక్కసారి మాత్రమే వాడగలవు అని చెబుతాడు. కానీ ఎవరిపైన అయితే వాడతావో వారిని ఖచ్చితంగా అయితే సంహరించగలవు అని చెబుతాడు ఇంద్రుడు. కర్ణుడు ఆ ఆయుధాన్ని అయితే జాగ్రత్తగా దాచుకుంటాడు. చివరికి యుద్ధంలో ఆ ఆయుధాన్ని కర్ణుడైతే ఘటోత్కచుడి మీద అయితే వాడవలసి వస్తుంది. ఎందుకంటే ఘటోత్కచుడు తన మాయతో కౌరవుల యొక్క సైన్యాన్ని అయితే నాశనం చేస్తూ ఉండేవాడు. అందుకే దేవేంద్రుడు ఇచ్చినటువంటి శక్తి ఆయుధాన్ని వాడి ఘటోత్కచుడిని అయితే సంహరిస్తాడు కర్ణుడు. అంతటితో ఇంద్రుడు ఇచ్చినటువంటి ఆ శక్తి ఆయుధం అయితే వెళ్ళిపోతుంది. కానీ ఆ తరువాత కర్ణుని వద్ద ఆ యొక్క మహా ఆయుధం లేకపోవటంతో అతనికి అర్జునుని ఎదుర్కోవడం చాలా కష్టమవుతుంది. చివరికి కురుక్షేత్ర యుద్ధంలో కర్ణుడు అర్జునుడి చేతిలో ఓడిపోయి మరణిస్తాడు. అయితే కర్ణుడి యొక్క దానగుణం అనేది ఎప్పటికీ చరిత్రలో అయితే నిలిచిపోయింది. కర్ణుడు తన జీవితం మొత్తం దానంతోనే గడిపాడు. తన వద్ద లేకపోయినా సరే దానం ఇచ్చేవాడు కర్ణుడు. అతని యొక్క చివరి దానం కవచ కుండలాలే. ఈ ఘట్టం మహాభారతంలో కర్ణుడి యొక్క మహిమనైతే చూపించింది. ఈ యొక్క కథ ద్వారా దానం అంటే నిస్వార్థంతో ఇచ్చేటువంటి గుణం అని తెలుస్తుంది. కర్ణుడి యొక్క పేరు ఎప్పటికీ దానవీర శూర కర్ణుడుగా నిలిచిపోయింది. ఇంతటితో ఈ కర్ణుడి యొక్క చివరి దానం అనే కథ అయిపోయింది.
కాకపోతే ఇప్పుడు మనం వాస్తవంగా చెప్పుకోదగినవి ఏంటంటే, ఇప్పటికీ కూడా మహాభారతం వీధి నాటకాలు ఆడుతూ ఉంటారు. అందులో అన్నీ ప్రతిరోజు ఒక్కొక్క నాటకం వేస్తుంటారు. అయితే కర్ణుడి గురించి కర్ణమోక్షం అనేటువంటి నాటకం రోజైతే ప్రజలు చాలామంది కూర్చుని వీధి నాటకాన్ని చూస్తూ ఉంటారు. అంటే అంతటి గొప్ప పేరున్నటువంటి వాడు కర్ణుడు, అంతటి దాన గుణం ఉన్నవాడు కర్ణుడు, అంత వీరుడు అయినటువంటి వాడు కర్ణుడు, అంత మంచితనం కలిగిన వాడు కర్ణుడు.
అయితే ఇప్పటి వాళ్ళకి అంటే పట్టణాల్లో ఉండేవారికి కర్ణమోక్షం మహాభారత వీధి నాటకాలు అయితే తెలియకపోవచ్చు. కానీ పల్లెల్లో ఉండేటువంటి మన పెద్దవారికైతే వీధి నాటకాలు మహాభారతం గురించి అయితే తెలుస్తుంది. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోకి ఒక లైక్ చేయండి.
రేపటికి మహాభారతంలోని ఒక మంచి కథను తెలుసుకుందాం.